Team India కోట్ల మంది ఉద్వేగం ఒక్కసారిగా అంబరానంటింది. వేల మంది అభిమానుల ముందు దేశభక్తి గీతం team india సభ్యులు అంతా కలిసి పాడిన జోరు యావత్ దేశ ప్రజలని ఉత్సాహపరిచింది. ప్రపంచాన్ని గెలిసొచ్చిన రోహిత్ సేనను చూసి సొంత గడ్డ పులకరించింది. wankhede stadium జనసంద్రమైన వేళ ఎన్నో మధురానుభూతులు. ఎటు చూసినా జనాలే, మిన్నంటిన నినాదాలే, మరెన్నో ఉద్విగ్న క్షణాలు. భంగపడ్డ చోటునే జయహో హార్దిక్ అంటూ జనాల ఆర్తనాదాలు, కెప్టెన్ రోహిత్ జిందాబాద్ అంటూ నినాదాలు, కింగ్ కోహ్లీ కీర్తనలు. ఇలా ఒక్కటేంటి, team india కు కలిగిన స్వాగతం ఒక అపూర్వ దృశ్యంగా ఆవిష్కృతమవుతోంది.
बातें यहाँ की है साथ पर साथ।
క్రికెట్ వీరులు అడుగుపెట్టిన క్షణం నుంచి పండుగ వాతావరణం నెలకొంది. సుదీర్ఘ విరామం తరువాత ప్రపంచ కప్ సాధించి గురువారం స్వదేశంలో దిగిన భారత క్రికెట్ జట్టుకు అభిమానులు బ్రహ్మరథం పట్టారు. ముంబైలో జరిగిన విజయయాత్రలో వేలాది మంది రోడ్డు పక్కనే నిలిచి తమ హీరోలను చూసి పులకరించిపోయారు. వారి సందడితో ముంబై తీర ప్రాంతమంతా వెలిగిపోయింది. అరుపులతో దద్దరిల్లిపోయింది. ఢిల్లీ నుంచి ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ విమానాశ్రయానికి వచ్చిన భారత జట్టుకు అడుగడుగునా అపూర్వ స్వాగతం లభించింది. కెనాన్ సెల్యూట్తో విమానాశ్రయ సిబ్బంది భారత జట్టుకు ఆహ్వానం పలికారు. ఎయిర్పోర్టు బయట కూడా అభిమానులు భారీగా నిలిచి భారత జట్టును ఆహ్వానించారు. అక్కడి నుంచి నారిమన్ పాయింట్కు వచ్చిన team india రాత్రి 7:30 ఒక ప్రత్యేకమైన ఓపెన్ బస్సులో విజయయాత్రను షురూ చేసింది. ఈ యాత్ర సాగిన మెరైన్ రోడ్డు జనసంద్రాన్ని తలపించింది. అభిమానులు తమ క్రికెట్ స్టార్లపై పూల వర్షం కురిపిస్తూ భారత్ మాతాకీ జై, జై హో భారత్, vande mataram లాంటి నినాదాలతో హోరెత్తించారు. రోహిత్ రోహిత్, కోహ్లీ కోహ్లీ అంటూ ఊగిపోయారు. అభిమానులకు అభివాదం చేస్తూ team india ముందుకు కదిలింది. ఒకవైపు వర్షం, మరోవైపు పూల వర్షంతో భారత జట్టు తడిసిపోయింది. వేలాది మంది అభిమానులు వెంటరాగా విజయోత్సవ ర్యాలీ సందడిగా సాగింది. ఇక విజయయాత్ర అనంతరం team india ఆటగాళ్లు వాంఖడే స్టేడియానికి వచ్చారు. వారిని చూసేందుకు అభిమానులకు అవకాశం ఇవ్వడంతో స్టేడియం మొత్తం నిండిపోగా వేలాది మంది బయట ఉండిపోయారు. వర్షం కురుస్తున్నా తిండి నీళ్లు లేకుండా కూడా ఫ్యాన్స్ స్టేడియంలో నిరీక్షించారు. team india స్టేడియం చేరుకున్నాక జాతీయ గీతం ఆలపించారు. ఆ సమయంలో ఉద్వేగభరిత వాతావరణం నెలకొంది. తమకు ఎంతో మద్దతుగా నిలిచిన అభిమానులకు భారత జట్టు స్టేడియం చుట్టూ తిరుగుతూ అభినందనలు తెలిపింది. ముఖ్యంగా ఐపీఎల్లో రోహిత్ స్థానంలో ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ఎంపికై విఫలం కావడంతో అభిమానుల నుంచి హేళనలు ఎదుర్కొన్న హార్దిక్ పాండ్యాకు ఈసారి భిన్నమైన అనుభవం ఎదురైంది. ప్రపంచ కప్ విజయంలో కీలక పాత్ర పోషించిన అతడికి వాంఖడే స్టేడియంలో అభిమానులు నీరాజనం పట్టారు. హార్దిక్ మద్దతుగా ప్లకార్డులు ప్రదర్శించారు. అతడితో ఫోటో దిగడానికి ఎగబడ్డారు.